విజయవాడలో కొండ చర్యలు విరిగిపడిన ఘటనలో రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. శిథిలాల కింద మరో మృతదేహాన్ని బయటకు తీశారు. శిథిలాల కింద చిక్కుకున్న మరో ఇద్దరి కోసం సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. విజయవాడలో కొండ చర్యలు విరిగిపడిన ఘటనలో రెస్క్యూ ఆపరేషన్ అయితే కొనసాగుతోంది. ఒక్కసారిగా పెద్ద బండరాయి ఒక ఇంటి మీద కూలిపోవడంతో ఆ ఇల్లు ఒక్కసారిగా కూలిపోయింది. అందులో పొద్దుటి వరకు ఒకరు మృతి చెందారనుకున్నారు, కానీ ప్రమాదవశాత్తు ఇద్దరు మృతి చెందిన ఘటన వెలుగు చూసింది. మరోవైపు రెస్క్యూ ఆపరేషన్ అయితే కొనసాగుతూ ఉంది. ఇక ఘటనా స్థలం నుంచి తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి తిరుమలరావు సిద్ధంగా ఉన్నారు. తిరుమలరావు,
బలరాం, ఉదయం ఏడు గంటలకు విజయవాడలోని అమ్మా కళ్యాణ మండపం ఎదురు సందులోని సున్నబట్టల సెంటర్ సంబంధించి కొండ చర్యలు విరిగి పడడం జరిగింది. మొత్తం తొమ్మిది మంది ఈ కొండ చర్యలు విరిగి పడుతున్న గృహాల్లో నివాసాలు ఉంటున్నారు. వీళ్ళకి సంబంధించి ఇప్పటికే ఇద్దరు మృతి చెందినట్లుగా పోలీసులు అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ డిక్లేర్ చేయడం జరిగింది. ఇంకా రెండు మృతదేహాలు అయితే కోసం శిథిలాల శిథిలాల వంత రెండు ఇద్దరికి సంబంధించి ఉన్నారు. వాళ్ళ కోసము ఉదయం ఏడు గంటల నుండి సహాయ చర్యలు అయితే ముమ్మరం చేస్తుందని చెప్పాలి. రెండు క్రేన్లతో ఇటు పోలీస్ సిబ్బంది అదేవిధంగా రెవెన్యూ సిబ్బంది టోటల్గా దగ్గరుండి మరీ సమైక్యంగా వీళ్ళు ఈ సహాయ చర్యలు చేపట్టడం జరిగింది. ఈ చూడొచ్చు, ఇక్కడ నాసు పట్టినటువంటి పెద్ద బండరాయి ఒకటి పడటం జరిగింది. ఆ బండరాయిని తొలగించాలంటే ఈ రెండు ఇద్దరు ఆ శిథిలాల కింద ఇంకా కద్మాళ్ళు ఇద్దరు ఉండాలని చెప్పేసి అయితే పోలీసులు అదేవిధంగా రెవెన్యూ సిబ్బంది చెప్తున్నారు. ఇప్పటికీ దీనికి సంబంధించి అనేక సహాయ చర్యలు చెబుతున్నప్పటికీ ఆ బండరాయిని బద్దలు కొట్టాలంటే వీళ్ళు పొక్లేండ్రు దాని దాని బలం చాలట్లేదు. ఇది ఇంకో వేరే సాంకేతిక పరిజ్ఞానం తీసుకొస్తారని చెప్పేసి ఇటు కార్పొరేషన్ సిబ్బంది అయితే చెప్పడం జరుగుతుంది. ఈ దీనికి సంబంధించి లోతుగా ఉన్నటువంటి మట్టిని అయితే తొలగిస్తున్నారు. వర్షము ఉదయం నుంచి భారీగా పడుతుందో కొంత అంతరాయం కలుగుతుందని చెప్పాలి. అయినప్పటికీ వీళ్ళు ఎక్కడ నిర్లక్ష్యంగా వ్యవహరించకుండా అయితే సిబ్బంది అయితే దీన్ని తొలగించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ సంబంధించి ఇప్పటికే కొద్దిసేపటి క్రితమే ఒక వృద్ధురాలు బయటపడడం జరిగింది. ఆమె చనిపోయిందని చెప్పేసి చెప్తున్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులు అయితే పెద్ద ఎత్తున అయితే కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నట్టు అయితే మనకు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ బెజవాడలోని కొండ చర్యలు విరిగిపడటం అదేవిధంగా ఒక భయాందోళన అయితే కలిగిస్తుందని చెప్పాలి. కొండ ప్రాంతాల్లో నివాసంలో ఉండేవాళ్ళు ఈ వర్షం పడిందంటే బెజవాడ అసలు చాలా భయాందోళన అయితే గురవుతారు. ఈ నేపథ్యంలోనే పశ్చిమ నియోజకవర్గం సంబంధించి కొన్ని చిన్న చిన్న రాళ్లు పట్టడం జరిగిందని చెప్పేసి మనకు కొద్దిసేపటి క్రితం తాజా సమాచారం వచ్చింది. అయితే ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగలేదు, స్వల్ప గాయాలతో బయటపడ్డారని చెప్పి తెలుస్తుంది. ఈ ఉదయం నుంచి ఏడు గంటల నుంచి ఇక్కడ సంబంధించి సొనపట్ల సెంటర్లోని కొండ చర్యలు ఏర్పడింది సహాయ చర్యలు అయితే చేస్తున్నారు. ఇప్పటికే కొంతమందిని బయట, మరి ఇంకా ఇద్దరు శిథిలాల కింద ఉండాలని చెప్పేసి తెలుస్తుంది. వీళ్ళ కోసము గాలింపు చర్యలు అయితే ఇటు సహాయక చర్యలు అయితే చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే ఈ సహాయ చర్యలకు సంబంధించి రెవెన్యూ డిపార్ట్మెంట్, అదే పోలీస్ డిపార్ట్మెంటు, సంయుక్తంగా ఈ సహాయక చర్యలు చేపడుతున్నారు. ఇంకా ఇది కింద మట్టిని అదేవిధంగా కొండరాళ్ళు అయితే తొలగిస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఈ ఘటనకు సంబంధించి ఉదయం నుంచి సహాయక చర్యలు చేపడుతున్నప్పటికీ ఇంకొంత ఇంకా ఇద్దరు కొండ రాళ్లు కింద ఉండారని చెప్పేసి తెలుస్తుంది.
తిరుమలరావు
వీళ్ళ గురించి అయితే సహాయ చర్యలు ముమ్మరంగా చేస్తున్నారు. బలరాం
తిరుమలరావు అంటే ప్రమాదానికి గురైన నివాసంలో ఎంతమంది కుటుంబ సభ్యులు నివసిస్తూ ఉన్నారు? ఇంకా ఎంతమంది ఆ ప్రమాద నివాసంలో చిక్కుకున్నట్టుగా భావిస్తూ ఉన్నారు?
బలరాం ఇప్పుడు ఎవరైతే ఉన్నారో కొండ రాళ్ల కింద అటువంటి ఉండేవాళ్ళు గుజరాత్ చెందిన వాళ్ళుగా మనకి తెలిసింది. ఆ గుజరాత్ చెందిన వాళ్ళు మగ్గం వర్క్ చేసుకుంటారని చెప్పేసి వాళ్ళ కుటుంబ సభ్యులు అయితే చెప్తున్నారు. వాళ్ళ గురించి ఇటు వాళ్ళు పరిస్థితి ఎలా ఉంది, అసలు వీళ్ళు బతుకుండారా లేదా అనేది కూడా సందిగ్ధంలో ఉందని చెప్పాలి. వాళ్ళ గురించి ఉదయం వీళ్ళు పనికలు ఆరున్నర కల్లా బయటకు వస్తారని చెప్పేసి అనుకున్న సమయంలో ఇది కొంత వర్షం పడుతుందని చెప్పేసి ఆలస్యమైన చెప్తున్నారు. వీళ్ళు ఏడవటంతో ఒకసారి కొండాళ్ళు కింద పడిపోయినా వాళ్ళ ఫోన్లు పనిచేయలేదు. మేము వచ్చి చూసేపడి ఇక్కడ కొండాళ్ళు పడిపోయినాయి, ఇది వీళ్ళు శిథిలాలకు ఉందామని చెప్పి చెప్తున్నారు. ఉదయం నుంచి వీళ్ళు పోలీసులు, రెవెన్యూ సిబ్బంది, కార్పొరేషన్ సిబ్బంది సహాయ చర్యలు చేపడుతున్నప్పటికీ ఇప్పుడు వరకు వాళ్ళని బయటకు తీయలేదని చెప్పేసి వాళ్ళ బంధువులు కూడా ఇక్కడ కొంత ఆందోళన అయితే చెందుతున్నారు. కొండరాయి పడిన పెద్ద రాయి పడింది కాబట్టి వీళ్ళకి ఏదన్నా ఉండారా లేని పక్షులకి ఏదైనా జరిగిందా అనే కోణంలో అయితే పోలీసులు అయితే ఇది చేస్తున్నారు. మరో విధంగా ఇటు బంధువులు కూడా చాలా ఆవేదన ఆర్తనాదాలు అయితే చెప్తున్నారు. కొంతమంది వీళ్ళు పని చేసుకుంటాను ఇక్కడ వస్తారని చెప్పి చెప్తున్నారు. అక్కడ గుజరాత్లో ఉన్న కుటుంబ సభ్యులు కూడా వీళ్ళ గురించి ఎప్పటికప్పుడు ఆరాధిస్తూ కుటుంబ సభ్యులు కూడా అక్కడ ఉన్న కుటుంబ సభ్యులు కూడా ఆందోళన అయితే చెందుతున్నారని చెప్పేసి కొండవాళ్ళు చెప్తుంది జరుగుతుంది. Balaram.
Right, thank you Tirumalarao.